శ్రీమాత్రే నమః. గుడిలోని గడపను ఎందుకు మొక్కాలి? గడప అనేది కేవలం ఆలయంలోనే కాదు, ప్రతి ఇంటికి ఉంటుంది. కాకపోతే ఇంట్లోని గడపలను చెక్కతో తయారు చేస్తారు. కానీ ఆలయాల్లోని గడపలను రాతితో చెక్కి ఉంటాయి. ఆ రాళ్ళకే వెండి, బంగారం రేకులతో కూడా తయారు చేస్తారు. మనం ఆలయాల్లోకి ప్రవేశించే ముందు గడపను నమస్కరించి దాటి వెళ్తుంటాం. అసలు గడపకు ఎందుకు నమస్కరించాలి? దీని వెనుక ఒక కథ ఉంది. అదేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, భద్రుడు అనే ఋషి భద్రం అనే పర్వతంగా, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయంగా, నారాయణుడు అనే భక్తుడు నారాయణాద్రిగా అవతరించారని పురాణాలు చెప్తున్నాయి. భగవంతుడే ఆ భక్తుల కోసం ఆ కొండలపై వెలిసినట్లు పురాణాల్లో ఉంది. ఆ కొండల నుంచి పడిన రాళ్లనే ఆలయానికి గడపలుగా ఉంచుతారట. నిత్యం దేవుడిని దర్శనం చేసుకునే ముందు ఆ గడపకు దక్కిన పుణ్యానికి అంతటి భక్తుడిని దాటుకుని వెళ్తున్నందుకు క్షమించమని అడగటమే గడపకు నమస్కరించటం వెనుక అర్థం. అందుకే దేవాలయంలోకి వెళ్లే ముందు గడపను తొక్కి వెళ్ళకూడదు, కేవలం దాటుకుని మాత్రమే వెళ్ళాలని చెప్తుంటారు. దేవాలయంలోకి వెళ్లే ముందు ఓ దేవా, నేను నీ సన్నిధిలోకి అడుగు పెడుతున్నాను అని దేవుడి అనుమతి తీసుకోవడానికి గడపకు మొక్కుతారు అని కూడా చెప్తుంటారు. గడపను భగవంతుడి పాదాలుగా కూడా భావిస్తారట.